నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిని శనివారం బోధన ఎమ్మెల్యే రెడ్డి కలెక్టర్ కృష్ణారెడ్డి సందర్శించారు అంతకుముందు కలెక్టర్ మాతా శిశు ఆరోగ్య కేంద్రం క్రిటికల్ కేర్ యూనిట్లతో కూడిన భవన సముదాయాన్ని పరిశీలించారు అనంతరం జీజీఎస్ లో ఆస్పత్రి పనితీరుపై సమాహిత అధికారులతో ఎమ్మెల్యే కలెక్టర్ సమీక్ష జరిపారు వివిధ వైద్య సేవల కోసం ప్రతిరోజు పద్దెనిమిది వందల మంది నుండి రెండు వేల మంది వరకు అవుట్ పేషెంట్ రోగులు జీజేహస్కి వస్తున్నారని దీని దృష్టిలో పెట్టుకొని అన్ని విభాగాల పనితీరు మెరుగుపడేలా చూడాలన్నారు అయిన సర్జరీతో పాటు షుగర్ బీపీ డెంగ్యూ మలేరియా థైరాయిడ్ వంటి వ్యాధి నిర్ధారణ టెస్టులు ఉచితంగా చేస్తారని ప్రైవేట్ ఆసుపత్రుల్లో వీటికి వేల రూపాయల రుసుము వసూలు చేస్తున్నారని అన్నారు అన్ని విభాగాల్లో ప్రైవేటుతో పోలిస్తే ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే నిపుణులైన వైద్యులు వారికి అనుబంధంగా మెడికోలు ఉన్నారని గుర్తు చేశారు రాష్ట్రంలోనే ఎక్కడ లేని విధంగా లో కీలు మార్పిడి శస్త్రచికిత్స నిర్వహిస్తుడం జరుగుతుందని డెంటల్ విభాగం ఆధ్వర్యంలో ఎంతో ఖర్చుతో కొడుకుని ఉన్న సర్జరీలను స్థానికంగా చేస్తున్నారని అన్నారు విద్యారంగం తరహాలోనే వైద్యరంగం పనితీరును మరింత మెరుగుపరచాలని కృతనిశ్చయంతో ప్రభుత్వం ముందుకెళ్తుందని ఎమ్మెల్యే స్పష్టం చేశారు ముఖ్యంగా డ్రైనేజీ వ్యవస్థను టాయిలెట్లను చక్కదిద్దాలని లీకేజీలను అరికట్టాలని ఫ్లోరింగ్ ఆసుపత్రి ముందు భాగంలో కిటికీల అద్దాలకు యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేపట్టి నెల రోజులలోపు పనులు పూర్తి చేయాలని ఇంజనీరింగ్ విభాగం అధికారులను ఆదేశించారు పదిహేను సంవత్సరాల క్రితం నిర్మించిన ఆసుపత్రి కావడం వల్ల నిర్వహణపరమైన లోపాలను కూడా చక్కదిద్దేందుకు చర్యలు తీసుకోవాలన్నారు జీజీఎస్తో పాటు బోధన్ ఆర్మూర్ తదితర ప్రాంతాలలోని ప్రభుత్వ ఆసుపత్రుల్లో నెలకొని ఉన్న చిన్న చిన్న ఇబ్బందులను అధిగమించి ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు కృషి చేస్తున్నామని ఎమ్మెల్యే తెలిపారు ఎమ్మెల్యే వెంట రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్ తెహల్బీన్ ఆమ్దార్ నూడా చైర్మన్ కేశవేణు జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ అందిరెడ్డి రాజారెడ్డి జేజిఎస్ సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీనివాస్ ఉన్నారు

సెన్సస్లో డైలీ న్యూ రిజిస్ట్రేషన్స్ కొత్త పేషెంట్స్ మన పద్దెనిమిది వందల నుంచి రెండు వేల దాకా వస్తున్నారు దీని కింద సో అవుట్ పేషెంట్స్ దీనికైనా సో ఇన్ పేషెంట్స్ డైలీ మనకి వన్ ట్వంటీ నుంచి వన్ ఫిఫ్టీ దాకా అడ్మిట్ అవుతున్నారు దీనికి దీని కింద సో నెలకి దగ్గర దగ్గర మూడు వేల మంది పేషెంట్స్ ఇన్ పేషెంట్స్ కింద అడ్మిట్ అయ్యి వాళ్ళు సేవలు పొందుతున్నారు దీని కింద సో సర్జరీస్ మనకి డైలీ ఒక ఇరవై నుంచి పాదే దాకా అవుతాయి నెలకి ఆరు వందలు మేజర్ సర్జసెస్ అవుతున్నాయి దగ్గర దగ్గర పదిహేను వందల చిన్న చిన్న సర్జసెస్ యాప్సెస్ డ్రైన్ చేయడం ఇలాంటివన్నీ చిన్న చిన్న సర్వీస్ అవుతున్నాయి సో డెలివరీస్ మనకి నెలకి సుమారుగా ఐదు వందల నుంచి ఆరు వందల దాకా డెలివరీస్ అవుతున్నాయి ఈ డెలివరీస్లో మనకి ఏంటంటే ఒక రెండు వందల నుంచి రెండు వందల యాభై దాకా నార్మల్ డెలివరీస్ అవుతాయి ఇంకో ఇంకో రెండు వందల యాభై దాకా సిజీరియన్ సెక్షన్స్ కొంచెం అవుతున్నాయి కింద సో అలాగే మెడిసిన్ అడ్మిషన్స్ ఎట్ ఏ టైం మనకి నూట ఇరవై దాకా అడ్మిషన్స్ ఉంటాయి దీనికన్నా సో ఇక్కడ బీపీ షుగర్ ఇలాంటి పక్షవాతం స్పోకింగ్ పేషెంట్స్ అందరూ వస్తారు స్నాక్ బైటు పాము కాట్ ఇంజక్షన్స్ ఇవన్నీ మా మందులోనే అవైలబుల్ ఉంటాయి ఇక్కడ అన్నిటికీ ట్రీట్మెంట్ జరుగుతుంది దీనికన్నా సో పీయాట్రిక్స్లో కూడా చిన్నపిల్లల విభాగంలో మొదటి నెల రోజులకి న్యూ బోర్న్ నవజాత శిశువు విభాగం ఉంటారు ఎస్ఎన్సీయు సో మనకి నెలకి దగ్గర దగ్గర నూట ఇరవై అడ్మిషన్స్ వస్తున్నాయి కింద సో వాళ్ళందరికీ తగిన వైద్యం అందు అందుతుంది సో పిఆర్టీ పిఐసిలో నెలకి దాదాపు ఆరు వందల మంది వైద్యం తీసుకుంటున్నారు కింద సో మా మోటాలిటీ కూడా చాలా తక్కువ ఉంది ఇక్కడ మనకి దీనికి సో మిగిలిన అలాగే మనకి లో డైలీ మనకి వంద ఊపి దాకా వస్తుంది సో మో రొటీన్ ఈ రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్తో పాటు టోటల్ నీ రిప్లేస్మెంట్ టీకేఆర్ కూడా మనకి చేస్తున్నారు సో నెలకి పదిహేను నుంచి ఇరవై దాకా టీకేఆర్ ఆపరేషన్స్ కూడా అవుతున్నాయి దీని కింద సో అలాగే మిగిలిన వైద్య విభాగాలు కూడా ఊపిరిత్తులు పర్మనాలజీ విభాగంలో సో టీపీ కేసులు కానీ ఏమైనా న్యూమోనియాలు వచ్చే సీరియస్ అవ్వడం ఏమైనా వెంటిలేటర్ అవసరం అయితే వెంటిలేటర్ పెట్టడం అన్నీ జరుగుతున్నాయి దాని కింద సో డెంటల్ దాంట్లో మనకి కొంచెం డెంటల్ ట్రీట్మెంటే కాకుండా ఓరో మ్యాగ్జిఫేషల్ సర్జరీస్ కూడా మిగిలిన చోట ఎక్కడ అవ్వట్లేదు ఇక్కడ మన దగ్గర కొంచెం ప్రత్యేకంగా డాక్టర్ గారు ఉండడం వల్ల మన దగ్గర సర్జరీస్ కూడా అవుతున్నాయి కదా దీనికి సో అలాగే ఈఎన్టీ ఆప్తాలు అటాక్ట్ ఆపరేషన్స్ మనకి అవుతున్నాయి కింద సో ఈఎన్టీ కూడా టాన్స్ మీ ఇలాంటివన్నీ కొన్ని కొన్ని సర్జరీస్ సైనస్ ప్రాబ్లమ్స్ ఇలాంటివన్నీ ట్రీట్మెంట్ జరుగుతున్నాయి దీనిక్రిందర్థోపెడి గవర్నమెంట్ జనరల్ ఆక్చువల్ నిజామాబాద్ ఇక్కడ ఉన్నటువంటి ఆర్థోపెడిక్ డిపార్ట్మెంట్లో రోజు మేము దాదాపు వంద వరకు అవుట్ పేషెంట్ చూస్తున్నాం దాదాపు రెండు వందలు ఆపరేషన్ ప్రతి నెల చేస్తున్నాం అందుకు సంబంధించినటువంటి అన్ని ఆపరేషన్లు చేస్తున్నాం ఈవెన్ నీ రీప్లేస్మెంట్ ఆపరేషన్ కూడా చేస్తున్నాం అంటే కీల మార్పిడి దాదాపు మనం బయట చేసుకుంటే అవి మనకు రెండు లక్షల వరకు ఒక కీల మార్పిడికి రెండు లక్షల వరకు ఖర్చు అవుతుంది అంతేకాకుండా చేతులు చేతులు కా కాలు ఫ్రాక్చర్ అయినా చేతులు ఫ్రాక్చర్ అయినా స్పైన్ సర్జరీ అయినా అన్ని రకాల ఆపరేషన్లు చేస్తున్నాం ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీ విషయానికి వస్తే ఇద్దరు ప్రొఫె ప్రొఫెసర్లు ఒక అసోసియేట్ ప్రొఫెసర్ ఎనిమిది మంది అసిస్టెంట్ ప్రొఫెసర్లు ఇద్దరు ఎస్ఆర్లు పదకొండు మంది పీజీలు ఉన్నారు అంటే ప్రభుత్వ పరంగా కానీ అదేవిధంగా ఎన్ఎస్ ఎన్ఎంసీ ప్రకారం మనకు ఎంతమంది డాక్టర్లు అవసరమో అందరం మేము ఇక్కడ అవైలబుల్ ఉన్నాం ఇరవై నాలుగు గంటలు యాక్సిడెంట్ కేసులు కానీ ఆర్థపేట్కి సంబంధించినటువంటి అన్ని ఆపరేషన్ మేము చేస్తున్నాం ఇరవై నాలుగు గంటలు అవైలబుల్ ఉంటున్నాం నేను జనరల్ మెడిసిన్ విభాగము మా విభాగంలో ముఖ్యంగా షుగరు బీపీ పేషెంట్లు ఇప్పుడు మన ప్రభుత్వం ప్రకారం ఏంటంటే ఎన్సీడి క్లినిక్ అని పెట్టడం జరిగిందనమాట షుగర్ బీపీన్ వాళ్ళందరికీ ఉచితంగానే ఇక్కడ మందులు ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా మనకు వార్డులో అంటే ఐసీలో కానీ అదేవిధంగా మనకు మెడ మగవాళ్ళ వార్డులో ఆడవాళ్ళ వాళ్ళు కలిపి మొత్తం అన్నీ కలిపి దాదాపు ఒక నూట ఇరవై వరకు మనకు అడ్మిషన్స్ అవుతున్నాయి ఇప్పుడు సీజన్ కాబట్టి చాలా మందిలో డెంగ్యూ జ్వరము టైఫాయిడ్ జ్వరం కానీ ఏదైనా మలేరియా జ్వరం వస్తే చాలామంది భయపడి ఒకవేళ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే దాదాపుగా లక్ష లక్షన్నర రెండు లక్షల వరకు కూడా ఖర్చయిందని చాలామంది బాధపడుతూ ఉంటారు కాబట్టి ఎవరు అట్లా భయపడాల్సిన పని లేదు మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఇప్పుడు డెంగ్యూ జ్వరానికి కానీ మలేరియా కానీ టైఫాయిడ్ కానీ ఉచితంగా మనకు ట్రీట్మెంట్ ఉంది మళ్ళీ ఈ డెంగ్యూ జ్వరం టెస్ట్ కూడా ఉన్నదా లేదా అనేది నిర్ధారించేది కేవలం మన గవర్నమెంట్లోనే ఉంది ప్రైవేట్లో కూడా ఇట్లాంటి డెంగ్యూ జ్వరం టెస్ట్ ఎక్కడ లేదు టైఫాయిడ్ కూడా స్పెషల్ టెస్ట్ ఎక్కడ మనకు ప్రైవేట్లో లేదు కేవలం మన గవర్నమెంట్లోనే ఉంది కాబట్టి ప్రజలందరూ దీన్ని వినియోగించుకొని ఖచ్చితంగా మన ప్రభుత్వ హాస్పిటల్కి వచ్చి ఈ డెంగ్యూ జ్వరం కానీ టైఫాయిడ్ జ్వరం కానీ మన దగ్గరనే ట్రీట్మెంట్ చేసుకోవాలని కోరుతున్నాం ప్రత్యేకంగా మన జి జిల్లా అధికారులు అదేవిధంగా మన ప్రజాప్రతినిధులు చెప్పిన దాని ప్రకారము సపరేట్గా మనం ఇప్పుడు ఇక్కడ ఫీవర్ వార్డ్ అంటే జ్వరానికి సపరేట్గా వార్డు కూడా పెట్టినాం కాబట్టి ప్రజలందరూ దీన్ని వినియోగించుకోవాలా ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటులో లక్షల లక్షలు వెచ్చించి అనవసరంగా బాధలు పడవద్దని ప్రజలందరికీ తెలియజేస్తున్నామండి ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో గైనింగ్ డిపార్ట్మెంట్లో మాకు కనీసం ఫోర్ హండ్రెడ్ టు ఫైవ్ హండ్రెడ్ డెలివరీస్ పర్ మంత్ అవుతున్నాయి దాంట్లో మ్యాక్సిమమ్ ఆల్మోస్ట్ ఒక టూ హండ్రెడ్ వరకు నార్మల్ డెలివరీస్ చేస్తున్నాము ఫస్ట్ కానిపోవాళ్ళకైతే మ్యాక్సిమమ్ నార్మల్కే ట్రై చేస్తామండి కంపేర్ టు బయట హాస్పిటల్స్లో మన దగ్గర మానిటరింగ్కి అందరూ ఉంటారు కాబట్టి మ్యాక్సిమమ్ ఫస్ట్ వాళ్ళకి నార్మల్ చేయడానికే ప్రయత్నం చేస్తున్నాము బయట ఆల్మోస్ట్ సిజేరియన్కి ఇప్పుడు చాలా ఖర్చు అవుతుంది అలాంటి ఖర్చు ఏం లేకుండా ఇక్కడ మంచి ఫెసిలిటీస్తో మంచిగా మానిటరింగ్తో నార్మల్ చేసి ఇంటికి పంపిస్తున్నాం బయట మాత్రం థౌజండ్ నుండి మినిమం త్రీ థౌజండ్ టు ఫోర్ వరకు అయితే అల్ట్రాసౌండ్ సిటీ స్కాన్ అయితే బయట త్రీ థౌజండ్ టు ఫోర్ మనకైతే ఇక్కడ ఫ్రీగా జరుగుతుంది మ్యామోగ్రఫీ అయితే బయట టూ థౌజండ్ అయితే ఇక్కడ మనకు ఫ్రీగా ఉంటుంది ఎక్స్రే మాత్రం ఫైవ్ హండ్రెడ్ టు టూ థౌజండ్ వరకు అవుతుంది ఇక్కడ మనకు అన్ని ఫ్రీగానే ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబుల్ ఉంటారు మన టెక్నిషియన్స్ ఉన్నారు మన డాక్టర్స్ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడే స్టేగా ఉంటుంది ఓకే సార్ కామ్రాన్ ప్రొఫెసర్ ఆఫ్ డెంటిస్ట్రీ అండ్ మ్యాక్సిలోఫేషియల్ సర్జన్ ఇక్కడ టూ థౌజండ్ ఎయిటీన్లో మేము డెంటల్ డిపార్ట్మెంట్ ఎస్టాబ్లిష్ చేశాము ఆల్మోస్ట్ అరౌండ్ ఎనిమిది వందల పేషెంట్స్ స్క్రీన్ చేస్తాము అన్ని రకాల ట్రీట్మెంట్స్ వాళ్ళవి రూట్ కెనాల్ ట్రీట్మెంట్ వాళ్ళు తీయడం అయినా బయాప్సీ తీయడం ఇన్ఫెక్టివ్ కేసెస్ కట్ చేస్తాము పేషెంట్స్ అడ్మిట్ చేసుకొని మ్యాక్సిలోఫేషియల్ ట్రామా అని ఫేషియల్ ఫ్రాక్చర్స్ అనేవి అడ్మిట్ అడ్మిషన్ చేసుకొని మేము ఇక్కడ ట్రీట్మెంట్ సర్జరీస్ చేస్తాము ఇది ఒక హాస్పిటల్లోనే జామాబాద్ గవర్నమెంట్ హాస్పిటల్లోనే మనకి న్యాచురల్ ఫేషియల్ ట్రామా సెంటర్ ఎస్టాబ్లిష్ చేసాము మేము సో అరౌండ్ ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ కేసెస్ ఆఫ్ ఫేషియల్ ట్రామాటర్ స్వాతి హబ్ నోడల్ ఆఫీసర్ ఇక్కడ మనకు తెలంగాణ డయాగ్నోస్టిక్స్ ట్వంటీ ట్వంటీ వన్ నుంచి స్టార్ట్ చేస్తాము అప్పటి నుంచి ఆల్మోస్ట్ పది లక్షల రక్త పరీక్షలు చేశాము సో ఇక్కడ మనకి బయట ఒక మూడు మూడు వేల నుంచి ఐదు వేలు అయ్యే ప ప్రతి పరీక్ష ఇక్కడ ఫ్రీ ఆఫ్ కాస్ట్తో జరుగుతుంది అండ్ మంచి క్వాలిటీతో మేము ఇస్తున్నాం అరౌండ్ వంద వివిధ పరీక్షలు అవుతున్నాయి మూడు డిపార్ట్మెంట్స్లో డెంగ్యూకి సంబంధించిన ఎలిజా టెస్ట్ కానీ ఇంకా రక్తహీనతకు సంబంధించిన టెస్ట్ థైరాయిడ్ పరీక్షలు డయాబెటిక్ పరీక్షలు అన్నీ కూడా ఉచితంగా మంచి క్వాలిటీతో అందుతున్నాయి ప్రతి ఒక్క పేషెంట్కి క్వాలిటీ టెస్టింగ్ ఇస్తున్నాము రోజుకి ఒక వెయ్యి పేషెంట్స్కి శాంపుల్స్ తీసి ఒక అరవై స్పోక్స్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ అన్న అరవై స్పోక్స్ నుంచి రోజుకి మనకు శాంపుల్స్ వస్తాయి ప్రైవేట్ హాస్పిటల్స్లో మాస్టర్ హెల్త్ చెకప్ చేయించుకుంటే ఒక టెస్ట్కి మూడు వేల నుంచి ఐదు వేల రూపాయలు అవుతాయి ప్రతి పరీక్షలు ఇక్కడ ఉచితంగా మంచి క్వాలిటీతో చేస్తున్నాము నేను బ్యాంక్ ఇన్చార్జ్ మన దగ్గర బ్లడ్ బ్యాంక్లో ప్రతిరోజు పదిహేను నుంచి పద్దెనిమిది బ్లడ్ యూనిట్స్ మనం ట్రాన్స్ఫ్యూజ్ ఇష్యూ చేస్తూ ఉంటాము అండ్ వీటికి సంబంధించిన క్రాస్ మ్యాచింగ్ కూడా మనకి ఖచ్చితంగా మనం చేయడానికి జెల్ కార్డ్ టెక్నిక్ అనేది మనం యూజ్ చేస్తున్నాం ఈవెన్ ఇంకా బయట బ్లడ్ బ్యాంక్స్లో కానీ అక్కడ ట్యూబ్ మెథడే చేస్తూ ఉంటారు మన దగ్గర అడ్వాన్స్డ్ జెల్ కార్డ్ టెక్నిక్ అవైలబుల్ ఉంది సో దీంతోనే ఏంటంటే ఖచ్చితంగా క్రాస్ మ్యాచింగ్ అనేది సరిగా జరుగుతుంది అండ్ మనము మంచి యూనిట్స్ మనం ఇవ్వడానికి పాజిబుల్ ఉండాలి అట్లనే ఈ ఫీవర్ సీజన్స్లో మనకి ప్లేట్లెట్స్ అనేది చాలా ఇంపార్టెంట్ సో మనకి బోత్ ర్యాండమ్ ఆర్డీపీ అండ్ ఎస్డిపి అని ప్లేట్లెట్స్ ఇష్యూ చేస్తూ ఉంటాము ఈ మంత్ మనం ఫార్టీ యూనిట్స్ వరకు మనం ఇష్యూ చేసాము అండ్ ఎస్డిపి చేయడానికి కూడా మన దగ్గర అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి సో ప్లేట్లెట్ రక్త కణాలు తక్కువ ఉన్న వాళ్ళకి మనం ఇక్కడ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మనకి ఎస్డిపి సింగిల్ డోనర్ ప్లేట్లెట్స్ మనం ఇష్యూ చేయాలి నా పేరు బి నరసింహ డిపి టీజీఎంఎస్ ఐటీసి మేము అంటే ఈ జీజేసీ కానీ ఇంకా వాటికి అంటే మెయింటెనెన్స్ సంబంధించిన అవి చేస్తూ ఉంటాము అయితే మనకు బాత్రూమ్స్ కొద్దిగా ఇది ఉంది దానికి అవి కూడా త్వరలో స్టార్ట్ చేస్తాము త్వరలో మొత్తం బాగా చేస్తుంది ఇది చేస్తాం సీపీ ఊరికే మీడియాలో కూడా బాగా వస్తుంది అంత కవరేజ్ వస్తుంది అదే సి కూడా టోటల్ రిపేర్ ప్రాసెస్ ప్రపోజల్ అంటే సాంక్షన్ బడ్జెట్ సాంక్షన్ ఎంత బడ్జెట్ బడ్జెట్ పీరియడ్ ఎప్పటిదాకా కంప్లీట్ సాంక్షన్ ఒక వన్ మంత్ వర్క్ స్టార్ట్ అయ్యి ఎప్పటిదాకా కంప్లీట్ అవుతుందో సార్

ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి హాస్పిటల్స్కి వెళ్తూ ఉంటారు కాబట్టి నేను కలెక్టర్ గారు వీళ్ళు గారు కాయర్ గారు అందరం హాస్పిటల్కి వచ్చి డాక్టర్స్తో డిస్కషన్ చేసి డిపార్ట్మెంట్ వైజ్గా ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఏ టైప్ ఆఫ్ మన డిస్టిక్లో పేషెంట్స్ వస్తూ ఉన్నారు దాన్ని సాల్వ్ చేసేటానికి మనం అన్ని విధాలుగా ఉన్నామా అన్ని డాక్టర్స్ ఉన్నారా అని డిస్కషన్ చేశాం ఇప్పుడు వానంతపు మాట్లాడిపించాం మనము నేను సిన్స్ మనకు ఫార్టీ ఇయర్స్ కింద నుంచి మనకు మెడికల్ కాలేజ్ కావాలి హాస్పిటల్ కావాలని మన గ్రాండ్ ఫాదర్స్ కూడా వాళ్ళు అనుకోకుండా రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నేను హెల్త్ మినిస్టర్ ఉన్నప్పుడు ఏదో ఓ పట్టుతో ఇది హాస్పిటల్ కట్టించాం బాగా చేసి కట్టించినందుకు కొన్ని చిన్న చిన్న రిపేర్స్ వస్తూ ఉన్నాయి వితిన్ వన్ వన్ అండ్ హాఫ్ మంత్లో రిపేర్స్ కూడా అయిపోతాయి డాక్టర్స్ వాళ్ళే మాట్లాడారు ఆల్ డిపార్ట్మెంట్ నియర్లీ మన హాస్పిటల్లో వన్ ఎయిటీ వరకు డాక్టర్స్ ఉన్నారు ఒక వంద ఎనభై డాక్టర్స్ ఉన్నారు ఆల్ టైప్ డాక్టర్స్ నేను మన డిస్టిక్ ప్రజలకు ఒకటే చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పుడు ప్రతి దానికి ఇక్కడ కానీ మూదళ్ళ కానీ ఆనూర్లు కానీ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళండి అక్కడ సౌకర్యాలు ఉంటాయి ఎక్కడైనా చిన్న దానితోనే ఇష్యూ చేస్తూ ఉంటారో అది కాకుండా ఇప్పుడే రివ్యూ చేసిన తర్వాత ఎన్ని ఆపరేషన్ చేస్తూ ఉన్నాం డెంటల్ కానీ ఫ్రాక్చర్స్ అయితే కాళ్ళు చేతులు ఇరుగుతాయి కానీ నీ రిప్లేస్మెంట్ ఏది మోకాళ్ళు చిప్ప కూడా వేసినప్పుడు కానీ పోతే త్రీ ఫోర్ ల్యాక్స్ తీసుకుంటారు ఇంతకుముందు కూడా ఇక్కడ వన్ ట్వంటీ ఫైవ్ కేసెస్ చేసాం ఇప్పుడు కూడా చేస్తూ ఉన్నారు ఇటువంటి చాలా అన్ని అన్ని టైప్ల డాక్టర్స్ ఉన్నారు ప్లస్ మెరిట్ డాక్టర్స్ ఉన్నారు పట్టించుకోక గత పది సంవత్సరాల్లో మొన్నటి వరకు మనం స్కూల్లో టీచర్లకు గట్టిగా చెప్పి లెక్చరర్లకు చెప్పే వరకు ఎడ్యుకేషన్ ఎట్లయితే ఇంప్రూవ్ అయిందో ఇప్పుడు కూడా వాళ్ళకు మీకు ఏం కావాలి తక్కుండా మేము అన్నీ ఫుల్ఫిల్ చేసేస్తాం మీరు ట్రీట్మెంట్ చేయండి ప్రజలకు అయినంత మటుకు వాళ్ళకి ఇబ్బంది కాకుండా అని చెప్పడం జరిగింది తప్పనిసరిగా నమ్మకం ఉంది మరి ఇందరు మంది పేషెంట్లు చూస్తూ ఉన్నారు అదే ప్రైవేటు పోతే ఈ మనం కిడ్నీ చేసేది కోట్ల రూపాయలు ఖర్చు అవుతారు ఆ డబ్బును వృధా చేయకుండా మన దగ్గర అందరు మెరిట్లో మెరిట్లో వచ్చిన డాక్టర్స్ ఉన్నారు వాళ్ళతో మనం పని తీయించుకోవాలి ఎక్కడన్నా కానీ ఇవన్నీ చేస్తూ ఎక్కడైనా చిన్న చిన్న నిర్లక్ష్యంతో తొందరపాటి హాస్పిటల్ వచ్చి మనతో అక్కడ సూపర్ సూపర్టెంట్ ఉంటారు పక్క కన్సల్ట్ వాళ్ళు ఉంటారు వాళ్ళకి మీకు బాధ ఉంటే ఏదైనా చెప్పుకోవాలి కానీ ఇక్కడ హాస్పిటల్ లేదో వాతావరణం చెప్తూ అదేవిధంగా తప్పనిసరిగా కొన్ని డ్రైనేజ్ సిస్టమ్ అంటున్నారు అవన్నీ విత్తనవ మంత్లు చేద్దాం మీరేం ప్రాబ్లం లేదు ఇవన్నీ తప్పనిసరిగా చేస్తాం అదేవిధంగా